హలో అందరికీ, welcome back to our channel Hpsquaretalks. ఈరోజు vlog ఏంటంటే, ఇంకా మా daddy లాస్ట్ టైం kuwait వెళ్ళాలని టికెట్ క్యాన్సిల్ చేసుకున్నారు కదా, ఇంక ఈరోజు వచ్చేసి బయలుదేరుతున్నారు. ఇప్పుడు వచ్చేసి ఇంకా మా daddy health cure అయింది అండ్ అలాగే ఖుషి హెల్త్ కూడా బాగుంది. చాలా మంది కమెంట్స్ పెట్టారు హెల్త్ బాగుండాలని చెప్పేసి, మీ అందరికి చాలా చాలా thanks. ఇది వచ్చేసి వెనస్డే, మా daddy వచ్చేసి వెనస్డే వెళ్తున్నారు. ఇంకా మా daddy వచ్చేసి టిఫిన్ కి దోశ వేయమని చెప్పారు. ఇంకా అందుకోసం మా అమ్మ దోశ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంకా టీ కూడా చేసింది. ఇంకా మార్నింగే లేచి దీపం కూడా పెట్టేసింది. అసలు kuwait నుంచి ఇండియాకి వచ్చేటప్పుడు అసలు ఎంత వెయిట్ చేస్తాను, అసలు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని. ఇండియా నుంచి kuwait వెళ్ళేటప్పుడు మాత్రం అసలు అలా వచ్చి ఇలా అయిపోతాయి డేస్ అని చాలా ఫాస్ట్ గా అయిపోతాయి. అసలు మొన్ననే వచ్చినట్టుంది, అప్పుడే మా daddy వెళ్ళిపోతున్నారు. ఇంకా మా daddy వచ్చేసి స్కూటీని అయితే నీట్ గా క్లీన్ చేయించాడు, అసలు అద్దం లాగా మెరిసిపోతుంది. మా daddy scooty అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తాడు, అదే నేనైతే అసలు మట్టి కూడా తుడచను. మా daddy kuwait నుంచి ఇండియాకి రాగానే ఇంకా మా పేర్లు కూడా కొంచెం చెరిగిపోయి ఉంటే ఇంకా కొత్తగా నేమ్స్ కూడా వేపించాడు, ప్రసన్న, ఐశ్వర్య అని. స్కూటీ కూడా ఎంత క్లీన్ గా ఉందో కదా, పెట్రోల్ కూడా ఫుల్ పట్టిస్తూ ఉంటాడు. ఇంకా మా daddy వచ్చేసి సింగిల్ గానే ఉంటాడు కదా, ఇంకా మా డాడీకి ఏం అవసరం లేదు సామాన్లు. ఇంకా మా అత్త వాళ్ళకి కావాలని చెప్పేసి ఇంకా నేను అమ్మ బజార్కి వచ్చాము. అసలు ఇక్కడ ఉంటే అవి ఇవి కావాలని చెప్పి తింటాడు, కానీ అసలు kuwait వెళ్తే అసలు మా daddy fruits కానీ అసలు ఏమీ తినడు. ఇంకా మా అత్త కోసం అని చెప్పేసి ఇంకా వడియాలు పంపిస్తున్నాము, బుర్రలు ఇంకా వీల్స్ పంపిస్తున్నాను. ఇంకా ఇంట్లో కావాల్సినవి ఇంకా కొంచెం చింతపండు, బెల్లము అవన్నీ కూడా అక్కడ బాగుండవు కదా, బాగున్నా కూడా రేట్ అయితే ఎక్కువ ఉంటాయి. ఇంకా అవన్నీ తీసుకొని ఇంకొచ్చేసాము. ఇంకా జాంకాయలు ఉంటాయో లేవో అనుకుంటూ ఉన్నాను, ఎందుకంటే మా daddy తినే బాగా ఫ్రూట్ ఏంటంటే అది జాంకాయ మాత్రమే. అనుకోకుండా మా అదృష్టం బాగుండి జాంకాయలు అయితే కనిపించాయి. జాంకాయలు కూడా తీయగా దోరగా చాలా బాగున్నాయి. ఇంకా అవి 2 kgs తీసుకొని ఇంకా బయలుదేరాము. ఇంకా కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని ఇంకా నేను అమ్మ ఇంటికి వచ్చేసాము. అప్పటికే ఎండ ఎక్కువ ఉంది, ఇంకా ఖుషిని ఇంట్లో వదిలిపెట్టేశాను. ఇంకా మా daddy వచ్చేసి ఇంకా టాబ్లెట్స్ తీసుకోవాలి అని చెప్పేసి ఇంకా నేను daddy బయటకు వచ్చాము. ఇంకా ఎండలు అయితే చాలా భయంకరంగా ఉన్నాయి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా టాబ్లెట్స్ తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసాను. ఇంకా మా అత్త వచ్చేసి పప్పల పొడి కావాలని చెప్పింది. ఇంకా మా అమ్మ వచ్చేసి చెనక్కాయ పప్పల పొడి అయితే కొడుతుంది. మా అమ్మ అయితే చెనక్కాయ పప్పుల పొడి చాలా బాగా చేస్తుంది. ఉట్టిగా వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయచ్చు. ఎందుకంటే ఇంకా మా అత్త వచ్చేసి ఇంక పనికి వెళ్తూ ఉంటుంది కదా, ఇంకా ఏదో ఒకటి వేసుకోవాలని చెప్పేసి ఇంకా పప్పల పొడి ఇంకా మా అమ్మ చింతకాయ పచ్చడి కూడా ప్రిపేర్ చేసింది. ఇవి కానీ ఉంటే అసలు కూరలు కూడా ఏం చేసుకొని అవసరం లేదు కదా, జస్ట్ అట్లా అన్నం చేసుకుని ఇంకా ఏదో ఒక కర్రీ వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా అన్నీ తీసుకొని ఇంకా వచ్చేసరికి టైం అయితే 2 అలా అయింది. అసలు ఆ రోజు ఎంత భిన్న అయిపోయిందో, అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ టకటకా అయిపోయింది. ఇంకా మా అమ్మ అండ్ మా పెద్దమ్మ ఇద్దరు కలిసి లగేజ్ ప్యాకింగ్ చేస్తున్నారు. ఇంకా పూలు ఇంకా కొన్ని వెజిటేబుల్స్ కూడా తీసుకున్నాను. పూలు అయితే చాలా ఫ్రెష్గా బాగున్నాయి. అసలు మా daddy ఈసారి వచ్చినప్పుడు అసలు నేను మా చెల్లి ముందు ఎన్ని ప్లాన్ చేసుకున్నాము, అక్కడికి వెళ్దాము ఇక్కడికి వెళ్దాము అన్ని తిరుగుదామని చెప్పేసి. కానీ అసలు టైం చాలా ఫాస్ట్గా అయిపోయింది. కనీసం మేము శ్రీశైలం వెళ్దాం అనుకున్నాం, అసలు శ్రీశైలం కూడా వెళ్ళలేకపోయాము. ఇంకా మా అమ్మ మా నాన్న అరుణాచలం మాత్రం వెళ్ళొచ్చారు. ఇంకా అదృష్టం బాగుండి వైకుంఠ ఏకాదశి రోజు దర్శనం కూడా జరిగింది, చాలా బాగా జరిగింది. కానీ అన్ని టెంపుల్స్కే వెళ్ళాం కానీ బయట ఎక్కడికి వెళ్ళలేదు ప్లేసెస్కి, ఎందుకంటే ఇంకా మా daddy health బాగాలేకుండా వచ్చింది అప్పుడే.
ఇంకా ఈసారైనా మా daddy వచ్చినప్పుడు మేము ముందుగానే ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా వెళ్ళాలి. ఎందుకంటే బయట తిరగాలంటే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు తిరుగుతాం చెప్పండి. అసలు మా డాడీకి అయితే kuwaitకి వెళ్ళాలనే లేదు. అసలు వచ్చేటప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది కానీ వెళ్ళేటప్పుడే చాలా బాధగా ఉంటుంది కదా. అందులోనూ మా ఖుషి అయితే ఇప్పుడు నడచడం కూడా స్టార్ట్ చేసింది కాబట్టి ఇంకా మా ఖుషిని కూడా వదిలిపెట్టి పోలేకున్నాడు. ఇంకా లగేజ్ అయితే ప్యాకింగ్ చేసేసాము. ఇంకా మా డాడీకి వచ్చేసి లగేజ్ 25 kgs మాత్రమే ఇచ్చారు. ఇంకా మా ఇంట్లో వెయింగ్ మిషన్ ఉంది. ఇంకా వెయిట్ చెక్ చేస్తూ చెక్ చేస్తూ పెడుతూ ఉన్నాము. అప్పటికే 30 kgs వచ్చేసింది. ఇంకా చాలా వరకు తీసేసాము. ఇంకా తీసుకున్నవన్నీ పెట్టేసి ఇంకా మంచిగా ప్యాకింగ్ చేసేసారు. ఇంకా అన్ని తీసేస్తే ఇంకా ఫైనల్ గా 16 kgs వచ్చింది. ఇంకా మా daddy బట్టలు లగేజ్ ఉండింది కదా, ఇంకా అది వచ్చేసి 10 kgs ఉండింది. ఇంకా అన్ని లగేజ్ కట్టేసి ఇంకా రెడీగా ఉన్నాం. ఇంకా మా ఖుషి వచ్చేసి బాక్స్ మీద ఎగురుతూ ఉంది. ఇంకా దాని మీద కొంచెం సేపు, లగేజ్ మీద కొంచెం సేపు డాన్స్ చేస్తూ ఉంది. ఇంక ఈ గ్యాప్ లో మా ఖుషి నిద్రపోయి లేచి కూడా వచ్చేసింది. ఇంకా అప్పటికే టైం 6 అయిపోయింది. ఇంకా కార్ ఆయన ఇంకా కాల్ చేశాడు, ఇంకా వస్తున్నానని చెప్పి. ఇంకా ఆఫ్టర్నూన్ షూట్ చేయలేదు. మా అమ్మ వచ్చేసి ఇంకా చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేసింది. ఇంక ఈవినింగ్ వచ్చేసి ఇంకా మా daddy ఏమొద్దు జస్ట్ మజ్జిగ ఇవ్వమని చెప్పారు. ఇంకా మా అమ్మ వచ్చేసి మజ్జిగ చేసి ఇచ్చింది. ముందు వచ్చేసి మేము ప్లాన్ చేసుకో ఉన్నాము, మేము వెళ్ళి డాడీని దింపేసి వద్దాము అని. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ 6కి బోర్డింగ్. ఇప్పుడు వెళ్తే Chennaiకి 2 కల్లా రీచ్ అయిపోతాం కదా, ఇంకా చాలా సేపు వెయిటింగ్ చేయాల్సి వస్తుంది. కానీ మా daddy అసలు వద్దంటే వద్దు అన్నారు. వచ్చేటప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది, వెళ్ళేటప్పుడు ఇంకా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళాలనిపించదు అని చెప్పాడు. ఇంక సర్లే అని చెప్పేసి ఇంకా మేము వెళ్ళలేదు, మా daddy ఒక్కడే వెళ్ళారు. అసలు ఈసారి అయితే నాకు మా అమ్మకి చాలా బాధగా ఉండింది. ఇంకా మా చెల్లి ఇంకా కాలేజీకి కూడా వెళ్ళిపోయింది. ఇంకా ఆ పిల్లకి ఎగ్జామ్స్ అని చెప్పేసి రాలేదు. ఇంకా జర్నీ చేయాలన్నా కూడా మార్నింగ్ ఎక్కితే ఇంకా ఈవినింగ్ వస్తుంది. చిత్తూరు కాబట్టి 6 అవర్స్ పడుతుంది. ఈసారి మా daddy వచ్చేసి 1.5 మంత్ కంటే ఎక్కువ ఉన్నారు. ఇంకా అందులోనూ హెల్త్ బాగాలేదని చెప్పేసి ఇంకా ఎక్స్ట్రా లీవ్సే తీసుకున్నారు. ఇంకా మా అమ్మ కూడా బాధపడుతూనే ఉంది హెల్త్ బాగాలేదని చెప్పేసి. హెల్త్ అయినా బాగుంటే కొంచెం నార్మల్ గా ఉండేది, ఏం బాధ లేకుండా. ఎందుకంటే ఇంకా అక్కడ కంపెనీలో వర్క్ కాబట్టి ఇంకా వెళ్ళిన వెంటనే జాయిన్ అయిపోవాలి. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేస్తూ ఉండాలి. ఇలా చాలా మంది kuwaitలో వాళ్ళ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకే తెలిసి ఈ పెయిన్ ఎలా ఉంటుందో. ఇంకా కార్ వచ్చేసింది. ఇంకా లగేజ్ అంతా బయట పెట్టేసాము. ఇంకా మా daddy వచ్చేసి ఖుషిని ఎత్తుకో ఉన్నారు. ఇంకా మా ఖుషి వచ్చేసి ఈ మధ్య బూచి ఆట ఆడుతుంది. ఇంకా బూచి బూచి చెప్తుంది వాళ్ళ తాతకి.
పోయింది బాలా ఆచిపోతున్నాడు. ఆచిపోతున్నాడు. ఏం నిన్ను ఎత్తుకోబోతున్నాడు అనుకున్నావు?
ఇంక ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.